హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ నక్క చేసిన మేలు అనే ఒక చిన్న కథను వినేద్దామండి. సిరిపల్లె అనే గ్రామంలో యాదయ్య అనే రైతు ఉండేవాడు. అతని దగ్గర అరేబియా జాతి గుర్రం ఉండేది. అది ఎంతో విశ్వాసంగా అతనిని ఎంతో కాలంగా సేవించింది. క్రమంగా దాని వయసు పెరిగినందువలన బలం తగ్గింది. అందువలన అది ఆ రైతును మోయలేకపోతున్నది. అందువలన రైతు దానికి సరిపడే ఆహారం ఇవ్వక అశ్రద్ధ చేయుచు చివరికి ఒక రోజున, నీవు నన్ను మోయలేవు గనుక నీ అవసరం నాకు లేదు, కనుక నువ్వు తక్షణం నా ఇంటి నుండి వెళ్ళిపో. ఒకవేళ నువ్వు మళ్ళీ నా దగ్గరకు రాదలుచుకుంటే సింహమంత బలము సంపాదించుకొనిరా, అప్పుడు నిన్ను మరలా పోషించెదను, లేనిచో ఈ ఛాయలకు రాకు అని ఖచ్చితంగా చెప్పాడు. ఆ మాటలు విన్న గుర్రము చేయింది లేక అచ్చటి నుంచి వెళ్ళిపోయింది. గాలికి చలికి వానకు ఓర్వలేక ఒక అడవిలో ప్రవేశించి సంచరిస్తూ ఉండగా ఓ నక్క ఎదురుపడి, ఓ మిత్రమా, జనుల మధ్య ఎంతో హుషారుగా తిరగవలసిన నీవు ఈ అడవిలో విచారంగా దుఃఖిస్తున్నావు ఎందుకు అని అడిగింది నక్క. అప్పుడు ఆ గుర్రము, మిత్రమా, ఏమి చెప్పమంటావు? స్వార్థము అన్యాయము ఉన్న చోట న్యాయము ఉండునా? నా యజమాని కృతజ్ఞతాహీనుడై ఇన్ని రోజులు నాతో సేవ చేయించుకొని నాకు బలము తగ్గగానే నన్ను బయటకు పారద్రోలి సింహమంత బలము సంపాదించుకొని తిరిగి వచ్చినచో అతడు నన్ను ఎప్పటిలాగానే పోషించునట. ఇది జరిగే పనేనా అన్నది బాధగా. అప్పుడు నక్క, మిత్రమా, నీవు బాధపడకు, నీకు నేను తప్పక సహాయపడతాను. అయితే నీవు నా మీద నమ్మకం ఉంచి నేను చెప్పినట్లు చేయాలి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ముందే నా మీద జిత్తులమారి నక్క, మోసరిగారి నక్క అనే అపవాదులు ఉన్నాయి. వాటిని పోగొట్టుకొని ఆపదలో ఉన్న తోటి జీవులకు సహాయపడాలనేదే నా ప్రస్తుత ధ్యేయం. అందుకు నేను చెప్పినట్లు నేల మీద కాలు ఉంచి చచ్చిన దాని వలె పడి ఉండు. అలాగే కొంతసేపు ఉండించో మన కార్యంలో విజయం సాధిస్తాము అని గుర్రానికి నచ్చజెప్పిన గుర్రం ఆ ప్రకారమే చేసింది. అప్పుడు నక్క పరుగు పరుగున సింహం దగ్గరికెళ్ళి, ప్రభు, శీఘ్రముగా దయచేయండి, మంచి ఆహారము సిద్ధముగా ఉన్నది అని చెప్పి సింహమును తనతో పిలుచుకొని వచ్చి గుర్రమును సమీపించగానే, ప్రభు, మీరీ గుర్రమును ఇక్కడ భుజించిన మీకు దిష్టి తగులునని నా బెంగ. కాబట్టి ఒక ఉపాయం చెబుతాను వినండి. దీని తోకను మీ కాళ్లతో బంధించుతాను. అప్పుడు మీరు సులభంగా గుహలోకి ఈడ్చుకెళ్లి నెమ్మదిగా భక్షించవచ్చు అని చెప్పాడు. ఆ మాటలకు సింహము ఆనందంగా సమ్మతించింది. అప్పుడు నక్క మృగరాజును తప్పించుకొనుటకు వీలు లేనట్లుగా గుర్రము తోకను సింహము కాళ్లకు బిగించి కట్టింది. ఆ పని అవగానే జయీభవ దిగ్విజయీభవ అని బిగ్గరగా అరిచింది. ఆ సైగ తెలుసుకున్న అశ్వము గభీమని లేచి సింహమును ఈడ్చుకుంటూ పరుగు తీసింది. సింహానికి ఏమీ అర్థం కాక పెద్దగా గర్జించసాగింది. ఆ గర్జనకు వనమునందలి మృగములు పక్షులు అన్నీ బెదిరిపోయాయి. కాని గుర్రము మాత్రము సింహమును ఈడ్చుకొని ముళ్ళు తుప్పలు రాళ్లు బాటలన్నీ గడిచి అడవి దాటి పొలాల మీదుగా అది యజమాని ఇంటికి చేరింది.
రైతు ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యంగా, నిజముగా నా గుర్రమునకు అమిత శక్తి వచ్చింది. దీనికి సింహాన్ని ఈడ్చుకొని వచ్చినంత బలం కలిగింది. సింహాన్నే తన తోకతో కట్టి ఈడ్చుకొస్తుందా అని గుర్రంను సమీపించి, భేష్, నిన్ను మెచ్చుకున్నాను అని యాదయ్య అంటుండగా గుర్రము తోకకు కట్టిన బంధం విడిపోయింది. వెంటనే సింహము బతుకుజీవుడా అని వేగంగా పారిపోయింది. యాదయ్య తన గుర్రంను మరింత శ్రద్ధగా పోషించసాగాడు. నక్క చేసిన మేలు గుర్రము నెల రోజులుగా వరుసగా కుందేళ్లు, లేళ్లు వగైరా చిన్న చిన్న జంతువులన్నీ ఎలాగో సంపాదించి ఆహారంగా సమకూర్చి పెట్టి తన రుణం తీర్చుకుంది. కథ బాగుంది కదండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.